లిక్కర్ స్కామ్ తెలుసా మీకు?
పేపర్లో చదువుతున్నాము.
పేపర్లో చదువుతున్నారంటే ఒక అవగాహన ఉండే ఉంటుంది.
ఉంది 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 ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారు దీంట్లో ప్రధాన సూత్రధారి అని చెప్పి అంటున్నారు, ఆయన అరెస్ట్ చేస్తారని చెప్పి అంటున్నారు, జరుగుతుందంటారు అది?
చేసిన చేయకపోయినా అందులో మాత్రం స్కామ్ మాత్రం బాగా జరిగింది. ఎందుకంటే డిజిటల్ పేమెంట్స్ కాకుండా లిక్విడ్ క్యాష్ తీసుకున్నారు వాళ్ళు, క్యాష్ తీసుకున్నారు. తర్వాత దోపిడీ ఏంటంటే డిస్టిలరీస్ నుంచి తీసుకొని గవర్నమెంట్ అమ్మించాడు, పేరుకి గవర్నమెంట్ అమ్మించాడు. కానీ లిక్కర్ తయారు చేసి సప్లై చేసేవారు ప్రైవేట్ వాళ్ళు. వాళ్ళు చేసేది వాళ్ళేంది, వాళ్ళు 50 రూపాయలది 100 రూపాయలు 150 రూపాయలు వాళ్ళతో మిలాఖత్ వాళ్ళు సప్లై చేశారు. పేరుకి మాత్రం గవర్నమెంట్ సప్లై, గవర్నమెంట్ ద్వారా అమ్మించాడు. అంతేగాని తయారయ్యి వచ్చినంత కూడా ప్రైవేట్ వాళ్ళు, వాళ్ళకి అనుకూలమైన వాళ్ళు వాళ్ళంతా కూడా. ఓన్లీ ఆ రిక్వైర్డ్ స్పిరిట్ని 4 రెట్లు వాటర్ కలిపితే డైల్యూట్ అవుతుంది, దానికి ఎసెన్స్ కలిపితే ఏది బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్ వస్తుంది. అది అది ఆ టైప్లో చేశారు వాళ్ళు.
చాలా టెక్నికల్గా మాట్లాడుతున్నారు, బాగా తాగుతారండి మీరు?
నేను లిక్కర్ వ్యాపారం చేసా ఒకప్పుడు.
చేశారా?
నేను 85, 86లో లిక్కర్ వ్యాపారం చేశాను.
సరే, 85, 86లో చేశారు, అప్పుడు మరి లిక్విడ్ క్యాషే కదా తీసుకుంది,
అప్పుడు లిక్విడ్ డిజిటల్ పేమెంట్స్ లేవు అప్పుడు.
డిజిటల్ పేమెంట్స్
అప్పుడు గవర్నమెంట్కి పేమెంట్ అయిపోయేది అది అంతే.
ఇప్పుడు పోవట్లేదు అంటారు మరి?
ఇప్పుడు ఏడబోతున్నాయి, ఇప్పుడు ఏం పోయింది వాళ్ళ జేబులోకి వెళ్ళి.
ఇలా కూడా అనుకోవచ్చు కదా, పాజిటివ్గా కూడా అనుకోవచ్చు కదా.
పాజిటివ్ అనుకోవటానికంటే అది డిజిటల్ పేమెంట్ ఉండగా అది ఎందుకు అంటున్నాను, లేకపోతే మీరు అన్నప్పుడు ఖచ్చితంగా వెళ్ళి దానికి చలానా గవర్నమెంట్ చలానా అవి ఉంటాయి. ఇప్పుడు గవర్నమెంట్ చలానా కాదుగా, అంతా ఖజానా చేసుకోవటమే. ఇప్పుడు మామూలు దోపిడీ కాదు, కొన్ని వేల కోట్ల దోపిడీ అది.
మద్యం నాణ్యత లేకపోవడం వల్ల చాలా మంది చనిపోయారని చెప్పి కూడా ప్రధానంగా విమర్శలు ఎదుర్కొన్నారు వాళ్ళు. నిజంగా జరిగింది అది?
చాలా వరకు జరిగింది అన్నారు, మరి అది మనమైతే తెలియదు. కానీ అప్పుడు ఏంటంటే ఏం లేదు, డైరెక్ట్గా స్పిరిట్ సప్లై చేసేవాళ్ళు అండి. ఏముంది దానికి, స్పిరిట్కి గతి రంగులు వేసి సప్లై చేసేవాడు. దోపిడీ అది ఏముంది, చాలా తక్కువ వస్తుంది. ఆర్ఎస్ అంటే మనం మొలాసిస్ నుంచి వచ్చే, ఇప్పుడు షుగర్ ఫ్యాక్టరీ నుంచి వచ్చేది బై ప్రోడక్ట్ వస్తుంది. అది మొలాసిస్ అనేది షుగర్ ఫ్యాక్టరీ నుంచి వచ్చేది బై ప్రోడక్ట్, అంటే వేస్ట్కి వచ్చే ప్రోడక్ట్. దానికి రెక్టిఫై స్పిరిట్ వస్తుంది. దాన్ని 4 టైమ్స్ వాటర్ కలిపితే డైల్యూట్ అయింది.
ఓకే.
దానికి ఎసెన్స్ విస్కీ అయితే విస్కీ, అది మామూలుగా కలిపితే అది మందే. అదేముంది చాలా తక్కువ. నాకు తెలిసి అయితే అది 20 రూపాయలు ఉండదు లీటరు. లీటర్ 20 రూపాయలు ఉంటుంది. నేను చెప్పి మేము మా టైంలో లీటర్ 10 రూపాయలు, లీటర్ 7 రూపాయలే.
అటువంటిది ఎంత కమ్మారు వీళ్ళు?
మరి ఇప్పుడు 20 రూపాయలు ఉంటుందో నాకు కరెక్ట్గా తెలియదు. కానీ 20 రూపాయలు ఉన్నా కూడా లీటర్కి ఎన్ని రూపాయలు వస్తాయి? లీటర్ 4 లీటర్లు అంటే 4 లీటర్లు 20 రూపాయలు. మరి లీటర్కి ఒక లీటర్కి వచ్చేసరికి 5 క్వార్టర్లు వస్తాయి. 20 క్వార్టర్లు ఎంత లాభం చూడండి అసలు.
క్వార్టర్ ఎంత అమ్మారు అప్పుడు?
అప్పుడు 200, 250 అమ్మారు అవి. అసలు అవి లెక్కేసుంటే చాలా ఉంటుంది.
చాలా పెద్ద ఎత్తున జరిగిందంటారు ఈ లెక్కనైతే.
వేల కోట్ల కుంభకోణం అది.
వేల మరి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే దమ్ముందంటారా ఈ ప్రభుత్వానికి?
చట్టం తన పని చేసుకుంటుంది. దమ్ముందనే ఉంది. ఇంతవరకు ముఖ్యమంత్రులు లాలూ ప్రసాద్
చట్టం చేయాలన్నా ప్రభుత్వ పెద్దల యొక్క ఈ ఉండాలి కదా, మొత్తం సహాయ సహకారాలు మొత్తం కూడా.
ప్రకారం అంతలా వాడని వెళ్తాడండి. లాలూ ప్రసాద్ అవ్వలేదా? అంతమంది ముఖ్యమంత్రులు అయిన వాళ్ళే లోగడ ముఖ్యమంత్రి అయితే ఇదేం కాదు, చేస్తారు, ఉండాలి, దాంట్లో దొరకాలి కాదు, తీస్తారు అని.
ఒకవేళ అరెస్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి మొన్న Chandrababu నాయుడు గారికి అయినట్టుగా ప్లస్ అయిద్దా మైనస్ అయిద్దా?
Chandrababu ఆయనకి 60 years 70 years aged, మాజీ ముఖ్యమంత్రి అయినా అన్నిసార్లు చేశాడు. ఈయనకి ఆయనకి చాలా తేడా ఉంటుంది, ఆయనకేం సానుభూతి ఏం రాదు.
సో ఆయనకి అప్లై అయిన సెంటిమెంట్ ఈయనకి అప్లై అవ్వదు అంటారు మీరు.
ఆల్రెడీ ఉండొచ్చాడుగా 20 నెలలు, అంతే, ఇక ఆయనకేం రాదు.
ఓకే, thank you అండి.
క్లియర్ కనపడుతుంది అది.